హాయ్ ఫ్రెండ్స్, మన సిక్కిం ట్రిప్ డే టూ అనమాట ఇది. కోల్కతా నుంచి ఎన్జేపీ స్టేషన్కి వచ్చాము. ఇక్కడ ఫ్రెష్ అయ్యి ఇక్కడ నుంచి మనం మన యాత్ర మొదలు పెడతాము. ఫస్ట్ డార్జిలింగ్ వెళ్తాము, అక్కడ నుంచి సిక్కిం అనమాట. నేనైతే క్లాక్ రూమ్ తీసుకుని ఫ్రెష్ అయ్యాము. మనమైతే ఎన్జేపీ స్టేషన్ బయటకు వచ్చాము. ఇక్కడ నుంచి సిలిగురి జస్ట్ ఫోర్ కిలోమీటర్స్ అనమాట. ఈ సిలిగురి గురించి కొన్ని ఇంపార్టెంట్ ఫ్యాక్ట్స్ ఏంటంటే, ఇది నార్త్ ఈస్ట్ గేట్వే అంటారు. ఇక్కడ నుంచి సిక్కిం కానీ, గ్యాంగ్టాక్ కానీ, డార్జిలింగ్ కానీ, అస్సాము, భూటాన్ వాళ్ళ ఇంటర్నేషనల్ బార్డర్స్ అన్నింటికి ఈ చికెన్ నెక్ దగ్గర అనమాట సెంటరు. ఇది వెస్ట్ బెంగాల్లో చాలా ఫాస్ట్ గ్రోయింగ్. మేమైతే ఇక్కడ క్యాబ్ బుక్ చేసుకుందామని వచ్చాము. ఒక సైడ్ అయితే ఏం కనిపించలేదు. ఇంకో సైడ్కి వస్తే ఇది కూడా నాలుగు ఐదు ఉన్నాయి, పెద్ద ఎక్కువ లేవు. ఇక్కడ కూడా అడుగుతున్నారు సిక్కిం గ్యాంగ్టాక్ గ్యాంగ్ గ్యాంగ్టాక్ అని. మేము ఇక్కడ కూడా కాదని చెప్పి వేరే అతను చెప్పాడు వేరే సైడ్కి వెళ్ళమని. మేము అక్కడి నుంచి వేరే సైడ్కి అయితే వెళ్తున్నాము. వెళ్ళేలోపు మేము అటు ఇటు చూసుకుంటున్నాము ఏమైనా తినడానికి ఉంటాయని. మాకైతే ఏం కనిపించలేదు తినడానికి ఇవతల సైడు. సో ఇంకేం చేస్తాము, అలానే మళ్ళీ లగేజ్ అంతా లాక్కొని గెంటుకుంటూ మేము అవతల సైడ్కి అయితే వెళ్తున్నాము. ఇదైతే స్టేషన్. మళ్ళీ ఇవతల పైకి కింద నుంచి పైకి ఎక్కి వెళ్ళాలి. ఇలా వచ్చిన తర్వాత వేరే సైడ్కి అయితే వచ్చిన తర్వాత మాకు తినడానికి కనిపించాయి. వెంటనే మళ్ళీ రోడ్ జర్నీలో దొరుకుతాయి దొరకవని మేము ఫుల్గా తినేసాము. అలాగే టీలు తాగేసాము, డ్రింకులు తాగేసాము. తాగేసిన తర్వాత మెల్లగా నడుచుకుంటూ
ఇది సెకండ్ సైడ్ అనమాట. చూడండి ఇక్కడ ఉన్న క్యాబ్స్ అన్ని కూడా వెస్ట్ బెంగాల్. నేను డార్జిలింగ్కి సిక్కిం గ్యాంగ్టాక్ వరకు మాట్లాడుకోవాలి, బాగా బేరం ఆడాలి, లేకపోతే ఇష్టం వచ్చిన రేట్లు చెప్తారు. వాళ్ళకి స్కామ్స్ కూడా ఉంటాయి. ఇక్కడ మాట్లాడిన రేట్ ఒకటి, అక్కడికి వెళ్ళి ఇంకో రేట్ చెప్తున్నారంట. చాలా జాగ్రత్తగా మాట్లాడుకుని భాష వస్తే మనకు అవుతుంది, లేకపోతే చాలా కొరిసి పెడుతున్నారు వీళ్ళు. చూసారా ఎంత జనం ఉన్నారో, ఎన్ని క్యాబ్స్ ఉన్నాయో. అనగా ఒక్క నిమిషం ఆగు, ఇస్తాను నాకు నేను ఇస్తాను.
మేమైతే రెండు క్యాబ్స్ ఒక్కొక్కటి ఫోర్ థౌజండ్కి బేరమాడుకుని బయలుదేరాము. మనమైతే ఓల్డ్ సిలిగురి నుంచి డార్జిలింగ్ వెళ్తున్నాము. న్యూ సిలిగురి అయితే చాలా బాగుంటుంది. రోడ్లు చూసారా చాలా కంజెస్టెడ్గా ఉన్నాయి. అలాగే ఎక్కడ చూసినా దుమ్మి ధూళి, చాలా దారుణంగా ఉంది డస్ట్ అయితే. ఊరంతా డస్ట్ డస్ట్తో నిండిపోయింది. చూసారు కదా, ఇవి సిలిగురి రూట్స్ అనమాట. ఇవి సిలిగురి నుంచి మనం డార్జిలింగ్ వెళ్తున్నాం. ఎక్కడ చూసినా డస్ట్ డస్ట్ డస్ట్. కాకపోతే న్యూ సిలిగురి అయితే చాలా నీట్గా ఉంటుంది. ఈ రోడ్లు అవి చూసి సిలిగురిని తక్కువ అంచనా వేయకండి. ఈ సిలిగురికి చాలా హిస్టరీ ఉంది. ఈ సిలిగురిని చికెన్ నెక్ ఆఫ్ ఇండియా అంటారు. ఎందుకంటే ఈ సిలిగురి ఒక సన్నని భాగం అనమాట. ఇది నార్త్ని ఈస్ట్ని కలుపుతుంది. అందుకే నార్త్ నార్త్ ఈస్ట్ గేట్వే అని కూడా అంటారు. ఈ సిలిగురి నుంచి డార్జిలింగ్ వచ్చి ఒక one twenty one ten kilometres దగ్గరలో ఉంటుంది. పెద్ద ఎక్కువ దూరం అయితే కాదు. మేమైతే ఒక టూ అవర్స్ జర్నీ చేసిన తర్వాత మాకు ఈ టీ ఎస్టేట్లు కనిపించాయి. ఎక్కడ చూసినా టీ కనిపిస్తుంది డార్జిలింగ్లో.
మేమైతే ఫస్ట్ టైం కదా చూడడం, మంచి ఎక్సైటింగ్ ఫీల్ అయ్యి అలా సాంగ్స్ వినుకుంటూ అలా వెళ్తున్నాం. అలా వెళ్తుంటే ఇంకా దగ్గరికి వచ్చామన్నమాట. డార్జిలింగ్ అయితే డార్జిలింగ్ డిస్టిక్ అయితే ఎంటర్ అయ్యాము. ఇది డార్జిలింగ్ డిస్టిక్ అనమాట. అంత ఫారెస్టే, అంత ఘాట్ రోడ్డే. అలా మెలుకులు తిరుక్కుంటూ వెళ్తాయి. అలా ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఎవరు కూడా హార్న్ కొట్టరు, ఎవరి లైన్లో వాళ్ళు నీట్గా స్లోగా వెళ్ళిపోతారు. మెయిన్ నాకు నచ్చింది అయితే ఈ డార్జిలింగ్ రూట్ జర్నీ. చాలా బాగుంది జర్నీ అయితే, రోడ్ జర్నీ. చూసారు కదా, ఆర్కిటెక్చర్ అంతా మారిపోయింది. హౌసెస్ మన మన ఇంటి సైడ్ అయితే అలా ఉండవు ఇక్కడ. ఆర్కిటెక్చర్ అంతా డిఫరెంట్గా ఉంది. రోడ్లు అయితే ఫుల్ ఘాటు. పైకి వెళ్తున్న కొలది చలి చలితో చేతులు బిగిసిపోతున్నాయి. చాలా ఎక్సైటింగ్ ఉంది. అలాగే మమ్మల్ని చాలా పైకి తీసుకురాడు కొండల పైకి. అలా దాటుకుంటూ చాలా అలా వెళ్తూనే ఉన్నాము.
So like a stranger, so far away from me. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause that's just a perfect story. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause that's just a perfect story.
ఇంకొక విచిత్రం ఏంటంటే రోడ్డు మీద టాయ్ ట్రైన్ ట్రాక్ కనిపిస్తుంది కదా, ఆ రోడ్ల మీద క్రాస్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది ట్రైను. నేనైతే అది షార్ట్లో పెడతాను, చాలా ఇంట్రెస్ట్గా చాలా నీట్గా కనిపిస్తుంది. మనమైతే డార్జిలింగ్కి దగ్గరికి పడబోతున్నాం. అందుకే టెంపరేచర్ అంతా ఒకసారిగా మారిపోయింది, చాలా చలిగా అయిపోయింది పైకి వెళ్తున్న కొలది. అసలు ఈ రోడ్లు చూసారా ఎంత తిరిగి ఉన్నాయో, అయినా సరే ఒక్కరు కూడా హార్న్ కొట్టరు. ఎవరి లైన్లో వాళ్ళు నీట్గా స్లోగా వెళ్తారు. అసలు ఇప్పుడు చూడండి లోపలికి తీసుకెళ్తాడు, ఆ రోడ్డు ఎంత చిన్నగా ఉంటుందో. నిజంగా డ్రైవర్ స్కిల్స్ని మెచ్చుకోవాలన్నమాట ఇక్కడ. ఆ చిన్న రోడ్లో పోలీసు వెళ్ళ వెళ్ళదు అని చెప్పాడు, అయినా సరే నేను తీసుకెళ్తాను అని చెప్పి వాళ్ళని కన్విన్స్ చేసుకొని తీసుకొచ్చాడు. సింగిల్ సైడ్ అనమాట ఇది, సింగిల్ రోడ్డు. ఎదురెదురుగా కార్లు వస్తే కష్టం అయినా సరే ఈ డ్రైవర్ని మెచ్చుకోవాలి. ఫోర్ కిలోమీటర్స్ దగ్గర అవుతుందని చెప్పి ఈ ఇరుకు సందులో తీసుకొచ్చాడు వీడు మా డ్రైవరు. మా డ్రైవర్ అయితే మోనార్క్ అనమాట, ఎవడ మాట వినట్లేదు, మా మాట వినట్లేదు. అసలు రోడ్డు చూసారు ఎంత ఇరుగ్గుందో. అలాగే రోడ్డు పక్కన మంటలు ఎక్కువ కనిపిస్తాయి, ఆ మంటల దగ్గర కూర్చుంటున్నారు, లేకపోతే ఎండలో కూర్చుంటున్నారు ఇక్కడ డార్జిలింగ్ జనాలు. మేమైతే డార్జిలింగ్ చాలా దగ్గరకు వచ్చేసాము, ఎందుకంటే మాకు తెలిసిపోతుంది అక్కడ అట్మాస్ఫియర్ కానీ ఆ వెదర్ కానీ అస్సలు ఒక్కసారిగా మొత్తం మారిపోయింది. మాకైతే ఈ రోడ్ జర్నీ చాలా ఎక్సైటింగ్ అనిపించింది. నాకు డార్జిలింగ్లో నచ్చింది ఏదైనా ఉందంటే ఈ రోడ్ జర్నీ. అలా ప్రకృతిని చూసుకుంటూ ఒక పక్క కొండలు, ఒక పక్క లోయలు, అలా మెల్లగా దాటుకుంటూ మేమైతే మా గమ్యస్థానం చేరుకున్నాము. డార్జిలింగ్ అయితే మేము వచ్చేసాము. కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి మా రూమ్కి జస్ట్ వన్ కిలోమీటర్.
మేమైతే చాలా కష్టాలు పడి ఇంచుమించు ఫైవ్ అవర్స్ పైన పట్టింది. మా డ్రైవర్ స్పీడ్ కాబట్టి ఇంకా స్పీడ్గా తీసుకొచ్చాడు. ఆ ఫైవ్ అవర్స్ జర్నీలో అయితే అస్సలు సిలిగురికి ఇక్కడికి వెదర్ కంప్లీట్ డిఫరెంట్ అనమాట. చలి చలి చలి, చేతులైతే బిగిసిపోయినాయి, అంత చలి. అదే ఫ్రెండ్స్, మేమైతే చేరుకున్నాం ఇక్కడికి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. చాలా కష్టపడి తీసాను.